Hi friends, welcome to our channel. నా పేరు సుభాష్, Subhash Trends nine ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక హై స్పీడ్ ట్రైన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్రపంచంలో చాలా హై స్పీడ్ ట్రైన్లు ఉన్నాయి. మనం ఎప్పుడు వింటూ ఉంటాం జపాన్లో హై స్పీడ్ ట్రైన్లు, Bullet trains ఉన్నాయని, చైనాలో ఉన్నాయని. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు షాంఘై ట్రైన్ గురించి చెప్తున్నాను. ఈ ట్రైను స్టార్టింగ్ వన్ టెన్ స్పీడ్తో స్టార్ట్ అయ్యి one sorry four thirty one speed అందుకుంటుంది ఫ్రెండ్స్. చాలా స్పీడ్ ట్రైన్ పోతుంది. నిజంగా ఇంత స్పీడ్లో కూడా వీళ్ళు ప్రశాంతంగా కూర్చొని వీడియో తీసుకుంటున్నారు. నిజంగా ఫ్రెండ్స్, ఇలాంటి ట్రైన్స్ మన ఇండియాకి రావాలని మనం కోరుకుందాం తప్పకుండా. ఎందుకంటే మన జనాభా చాలా ఎక్కువ కాబట్టి ఇలాంటి ట్రైన్లు వస్తే ఫాస్టెస్ట్ ప్రయాణం చేసి మన డెస్టినేషన్ మనం త్వరగా చేరుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Is it coming?
Fastest train in the world.
Is
It's it's the same speed as a train in Germany, so together they're the two fastest trains.
Oh. And how fast does it go?
It goes up to two hundred seventy miles an hour.
Up to. She's rounding up, but we're not doing that right now.
Well, no. Well, Oh, that's
When that reaches like up there, when it reaches, uh, I don't know what number. Huh?
Four twenty.
Four twenty. When it reaches four twenty, that's the maximum. That's two hundred. Yeah. Now it's all You know, I can fly like all the way. Like. How long is the train travel?